చేతులు కూడా కట్టేసినాడు ఆ రోజు. ఐపీఎస్లకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చట్టము ఎవరికి చుట్టం కాదు, law and order to be maintained impartially, you can please go ahead with taking action on any of our M L As if they cross the barriers. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సందేశం. ఆయన అడుగుజాడల్లో మేము కూడా ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత ప్రజలే ఓటమి బాధలోనో ఫ్రస్ట్రేషన్లోనో టీడీపీ వాళ్ళు అతిగా ప్రవర్తించినా ఓర్చుకోండి, వీలైతే వాళ్ళతో కలుపుకొని పోండి అని ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చినాం. ఇది మా నైజం, మా విధానం. మరి మీరు సంవత్సర కాలంలో సిగ్గు లేకుండా ప్రజల్ని మోసం చేసినాం అనేటువంటి కనీసం గిల్టీ మీరు రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు సాధించింది ఏంది? మీరు సాధించింది ఏంది? నిజంగా మీ మీ నాయకులు మాలాగా గడప గడపకు తిరగలుగుతారా? మీ ఎమ్మెల్యేలు ఇంటింటికి పోయి మీకు ఇది ఇచ్చినామని చెప్పుకునేటువంటి దమ్ముందా మీకు? ఒక కాగితం పట్టుకొని పోయి ఈ సంవత్సరంలో మీకు ఇది ఇచ్చినాం ఇది ఇచ్చినామని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా మీకు? సిగ్గుండద్దా? కనీసం ఓట్లు వేసిన దానికి విశ్వాసం చూపించాలనేటువంటి ఇంగిత జ్ఞానం ఉండద్దా? ప్రజల్ని మోసం చేసినారు మీరు. మీ నిమ్మల రామానాయుడు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు సరసన ఆయన కూర్చున్నాడు. మరి అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు బాండ్లు ఇచ్చినారు, ఇంటింటికి బాండ్లు ఇచ్చినారు. మీకు ఇన్ని లక్షలు వస్తుంది, ఇన్ని లక్షలు వస్తుందని వంచినారు ప్రజల్ని, అమాయకపు ప్రజల్ని వంచినారు. ఇవన్నీ చేసి ఒకవైపు మళ్ళీ ఈ దుర్మార్గాలు చేస్తూ మీరు చేసిన fibre net crime, fibre net నేరాలు కానీ, మీరు చేసిన లిక్కర్ మాఫియా కానీ, మీరు చేసిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ, మీరు చేసిన Amaravati inner ring road scam కానీ, I T assign land scam, sand mining scam, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలన్నటువంటి విషయం ప్రజలు మర్చిపోవాలా, సంబంధిత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మర్చిపోవాలనేసి మా మీద ఈరోజు మా ప్రభుత్వం మీద మీరు దుమ్మెత్తు పోసేటువంటి కార్యక్రమం, తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చేపడతా ఉన్నారు. మరి ఏం చేసినారా? ఇన్ని రోజుల్లో అవినీతి రహిత రాష్ట్రాన్ని మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరు జేబుకు డబ్బులు పోయినాయి, లబ్ధిదారుల జేబులకు, పెద్దోళ్ళ జేబులకు పోలే, పెద్దోళ్ళ జేబులకు ఏమీ పోలే కాబట్టి మేము ఓడిపోయినాం. పేదల జేబులేక పోయినాయి. మా కార్యకర్తలు కానీ, మాకు శాసనసభ్యులకు కానీ, మాకెవరికి కూడా కనీసము సంపాదించుకునేటువంటి మార్గాలు లేవు.
మీలాగా ఇప్పుడు మీరు టెండర్లు పిలిచి టెండర్లు పిలిచి అమరావతిలో ముప్పై ఐదు వేల కోట్ల బ్యాలెన్స్ వర్క్స్ ఉంటే దాన్ని డెబ్బై వేల కోట్లకు డబల్ రేటుతో పిలిచినారు. అట్లాంటి దుర్మార్గాలు లేవు. ప్రతి రూపాయి లెక్కలు కట్టి లెక్కలు కట్టి ఆ కియాస్క్ మిషన్స్ అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి దగ్గరుండి గీకి గీకి జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు తగ్గించి దాదాపు యాభై శాతం తక్కువ ధరకే టెండర్ కోట్ కోట్ చేయించేలా చర్యలు తీసుకున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా నాడు నేడులో కావచ్చు, లేదా పిల్లలకి ఇచ్చేటువంటి గోరుముద్దలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధరలు తగ్గించి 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 వెండర్స్ను కాంపిటీషన్ పెంచి రివర్స్ బిడ్డింగ్ ద్వారా డబ్బులు ఆదా చేసి రాష్ట్ర ఖజానాకు తూట్లు పడకుండా కాపాడుకుంటూ వచ్చినాడు. మరి మీరు ఈరోజు sand mafia, land mafia, liquor mafia, Amaravati భూమాఫియా, ఇంకా నలభై వేల ఎకరాలు కావాలంట. ఇంకా అమరావతిలో కాంట్రాక్టర్లకు విందు భోజనం ఒక ఐదు మందికి లక్ష కోట్ల రూపాయల పనులు హామీ ఇచ్చినాడు. ఇప్పటికీ అరవై డెబ్బై వేల కోట్ల రూపాయల పనులు ఇచ్చినాడు ఐదే ఐదు మంది కాంట్రాక్టర్లు. ఇక్కడ చూస్తే మహానాడులో మొన్న కూడా మాట్లాడిన మహానాడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సర్వే చేసుకుంటూ పోయింది ఒక ఏజెన్సీ. ఐదు వందల శాంపుల్స్ తీస్తే దాదాపు నాలుగు వందల శాంపుల్స్ మా ఎమ్మెల్యేలు తింటున్నారు, మా ముఖ్యమంత్రి తింటున్నాడు, మా లోకేష్ కలెక్షన్లు పెట్టుకున్నాడు, మాకేంది లేదంటున్నారు. చివరికి బెల్ట్ షాపులు మినహా బెల్ట్ షాపులు మినహా మీ కార్యకర్తలు కూడా మీరు ఇచ్చింది ఏం లేదు. బెల్ట్ షాపులు మినహా మీరు బ్రాందీ షాపులు కూడా మీరే ఎమ్మెల్యేలే. ఎవరన్నా మీ పార్టీ వాడు వేసుకొని మీ పార్టీ వానికి రాని వాని దగ్గర లాక్కోవడము పీక్కోవడము, మీరు సీసాకు పది రూపాయలు, చికెన్ కేజీకి పది రూపాయలు, వైన్ షాపుల్లో సీసాకు పది రూపాయలు కమిషన్. రాష్ట్ర వ్యాప్తంగా మట్టి అడ్డగోలు దోపిడీ, ఇసుక అడ్డగోలు దోపిడీ. మరి మీరు మీ కళ్ళ ప్రజల కళ్ళ ముందర మీరు ఎంత దుర్మార్గంగా వ్యవస్థల్ని ఉపయోగించుకొని దోపిడీలు చేస్తారని ప్రజలకు కనప కనపడతా వాళ్ళ జేబులకు మీరు చిల్లులు పెట్టి మీ జేబులు నింపుకుంటా అంటే ఇంతకంటే వెన్నుపోటు ఏముంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు ఈరోజు.